నమస్కారం, V nine Telugu news కి స్వాగతం. నా పేరు మాధురి.
నా పేరు సదీర్, మా ఊరు బైలకుంట గ్రామం. గత పది పదిహేను సంవత్సరాల నుంచి మా ఊరు రోడ్ పరిస్థితి ఇదే. ఏ నాయకుల దగ్గరకు పోయినా కూడా వేపిస్తాం వేపిస్తాం తప్పన ఏ ఒక్కరు కూడా ముందరకు వచ్చి రోడ్ వేసిన పాపానికి పోకపోయింది. ఇది మా పరిస్థితి. నాలుగు చుంచలు జడ్చర్ల పడ్డా కూడా మొత్తం డ్రైన్ వాటర్ మొత్తం వచ్చేసి మా ఊర్లోకి వెళ్ళి వెళ్ళాల్సి వస్తుంది. ఇంకోటి ఒకటి డ్రైన్ వేసి మా సర్పంచ్ సాబ్ పోయిన ఐదు సంవత్సరాల కింద ఆ కల్వర్టు కూడా కొట్టుకుపోవడం జరిగింది. ఎవరైనా చిన్నపిల్లలు దాటాలన్నా కూడా ఈ పరిస్థితి ఉంది మాది. ఏ నాయకులు కూడా పట్టించుకుంటలేరు. నిన్న కాక మొన్న ఎమ్మెల్యే తానికి పోయినాం, శాంక్షన్ అయింది పది నెలల శాంక్షన్ అయ్యి కూడా సార్తానికి పోతే ఒకటే చెప్తుండు, ఈ రోజు రెండు రోజులు అని మూడు రోజులు అని వేరే కాంట్రాక్ట్ మారేస్తా అది చెప్తా తప్ప మాకైతే రోడ్ అసలు పడతనే లేదు. నిన్న ఎమ్మెల్యే సార్ పోతే ఒక ట్రిప్ మొరం వేపించారు, ఆ మొరం కూడా నీళ్ళలో కొట్టుకుపోతుంది. చూడండి మీరు మా పరిస్థితి ఇది. మా పరిస్థితి డబ్బున ఎవరన్నా ముందరకు వచ్చి చూసుకుంటే బాగుంటుంది. ఇట్లా ఈ నుంచి ఆడ వరకు పోవాలన్నా కూడా ఈ నీళ్ళ దాటే పోవాలి మేము. ఈ నీళ్ళు చూడండి, ఇక్కడ చిన్నపిల్లలు ఈ నీళ్ళకి దాటాలంటే చాలా అవస్థ పడతారు. చూడండి మా పరిస్థితి. ఈ యొక్క కల్వర్టు కట్టిరు ఐదు సంవత్సరాల కింద గత నాయకులు, మన ఐదు సంవత్సరాల కింద ఈ కల్వర్టు పరిస్థితి ఇది. ఇక్కడ రానున్నా ఇప్పుడు ఇంట్లో చిన్న పిల్లలు నడుస్తుంటే ఇంట్లో కొట్టుకపోతే మన ప్రాణ నష్టం ఏమైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ దీనికి? చూడండి ఇట్లా చూడండి కింద ఇట్లా పోయింది కల్వర్టు. రెండు రెండు ఐదు సంవత్సరాలు వేసి దీని పరిస్థితి. మా మా డిమాండ్ అంటే ఒకటే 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 డిమాండ్. దీనికి మాత్రం ఎంత డబ్బునైతే అంత డబ్బునైతే ఈ కల్వర్టు శాంక్షన్ చేయాలని మా ఊరు తరఫు నుంచి మా ఒక డిమాండ్. ఈ కల్వర్టు అయితే చూడండి ఎంత పెసరు పోతుంది. చిన్న చిన్న పాపలు ఉంటారు మా ఊర్లో. ఇక్కడ ఊరు పక్కన ఒక విలేజ్ ఉంది, పక్కన ముప్పై ఇళ్ళు ఉంటాయి దగ్గర దగ్గర. ఆ ముప్పై ఇళ్ళలో దాటాలంటే కల్వర్టు మీద నుంచే పోవాలి మేము. ఈ కల్వర్టు డబ్బున శాంక్షన్ చేపించుకో కల్వర్టు ఒకటి వేపించుకుంటే మాకు చాలా నయంగా ఉంటుంది. ఒక అంబులెన్స్ రావాలన్నా కూడా ఈ కల్వర్టు మీద నుంచే పోవాలి. ఇప్పుడు అంబులెన్స్ రావాలి, మా ఊర్లో గర్భిణీ గర్భిణీ స్త్రీ ఉంది, వాళ్ళకు హాస్పిటల్ పోవాలన్నా కూడా ఈ నుంచే దాటాలి. ఈ కల్వర్టు పరిస్థితి ఇది. మాకు అధికారులతో ఒకటే ఒక డిమాండ్, మాకు డబ్బున ఎంత డబ్బున అవుతుందో డబ్బున కల్వర్టు కావాలని మాకు డిమాండ్ మా ఊరిలో.
మాకేం లేదు నాయన, మీకు దయచేసి మొక్కుతాం, మాకు మా ఇళ్ళకి రోడ్ వేయండి, మోరీలు వేయండి. నీళ్లు అసలు నీళ్లు పోతలేదు మా ఇళ్ళకి వెళ్ళి, మోరీ కూడా లేదు. ఎట్లా పోదు మేము? మాకు ఈ రోడ్ కావాలి. నడవాలి. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, స్కూల్కి ఎట్లా పోతారు చెప్పు? ఇంట్లోకి ఎట్లా తగులుతుంది? మా పిల్లల ఫీజులు కట్టుకుంటా, కన్న కష్టం చేసుకుంటా, పొలం లేదు, ఏం లేదు. ఇంత కూడా పట్టించుకోరు ఎవరు. అధికారులు రాదు, పెద్ద పెద్ద ముఖ్యమంత్రులు ఎవరున్నారు? మాకెవరు చేస్తారు? ఇళ్ళ కొట్టుకొని పోయి చచ్చిపోయినా కూడా అడిగేట దిక్కు లేదు మాకు. రోడ్ వేసినాడు లేదు ఇంతవరకు. నేను చిన్న ఉన్నప్పుడు చదువు పుట్టి పెరిగిన తర్వాత రోడ్ లేదు ఈ ఊళ్ళో. మా ఊరికి రోడ్ అనేదే లేదు, మోరీ అనేదే లేదు. స్కూల్ పిల్లలు చిన్న చిన్న ఉన్నారు, మా గిత్త గిత్త పిల్లలు ఎట్లా పోతారు ఈ నీళ్ళకి వెళ్ళి? ఒక బస్సు రాదు, ఒక ఆటో రాదు. మా బైకులు పిల్లలు ఒక బండి తెచ్చుకుంటే ఆ బండి కూడా పోనీకే రాదు. పెద్ద పెద్ద అధికారులు కూడా మొక్కుతున్నా నేను ఎన్నిసార్లు, ఎన్ని నేను చింత ఉన్నా చూస్తున్నా, ఏ రోడ్ ఉంది. మా పిల్లలు వానికి వస్తలేదు, మాకు వానికి వస్తలేదు. మేము ఇళ్ళకి వెళ్ళి బయట జడ్చర్లకు పోయి తెచ్చుకొని తిందామంటే లేదు, మాకు పోనీకే రాదు. ఎవ్వరు చేయలే, ఆయన ఉన్నప్పుడు చేయలే, ఈయన ఉన్నప్పుడు చేయలే, ఎవ్వరు చేయలే మాకు. మేము ఎట్లా దాటిపోయి ఏమన్నా ఉప్పు మిరపకాయ ఎట్లా తెచ్చుకొని తిందాము? మేము కూలి ఎట్లా పోయి బతుకుదాము? అప్పులు ఎట్లా కడదాము? మేము భూములు ఉన్న కాము. దయచేసి చేయండి నాయన, మీ కాళ్ళు మొక్కుతాము. ఎవరో ఉన్నోళ్ళు మాకు రోడ్ చేయండి, మేము కూలీ చేసుకొని బతుకుతాము. మేము ఒక్క మీకు ఇదే ఇదే కోరుకుంటున్నా నేను, మాకు రోడ్ ఒకటి చేయండి మీరు. ఇక గూనెలు పట్టుకోపోతాం, గూన తెచ్చుకొని ఉంది, పోనీకి రోడ్డు లేదు, నీళ్లు చాలా వస్తున్నాయి, గూన పోయింది. మేము ఎట్లా దాటాలి? మమ్మల్ని ఎవరు దాటిస్తారు? మాకు సరుకులు ఎవరు తెచ్చిస్తారు? మేము ఎట్లా తింటాము? చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, కడుపుతాడు ఉన్న వాళ్ళు ఉన్నారు, చాలా మంది చిన్న పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ప్రెగ్నెంట్ కూడా ఉన్నారు పిల్లలు. ఎట్లా దాటుతారు? హాస్పిటల్కి ఎట్లా తీసుకోపోదు నేను? ఎట్లా తీసుకోవాలి సార్? నమస్కారం చేస్తున్నా. నా బిడ్డ డెలివరీకి ఎట్లా తీసుకోపోదు నేను? నాకు రోడ్డు మంచిగా అయింది, గూన పోయింది, ఎట్లా దాటుతాం మేము? దాటి నుంచి మాకు చేత కాదు, మాకు పోనీకి రాదు. నీళ్ళు ఇంతగానం పోతున్నాయి. చిన్న చిన్న పిల్లలతో ఎట్లా దాటుతాం మేము ఎత్తుకొని? ఓ పిల్ల ప్రెగ్నెంట్, ఓ పిల్ల చిన్న పిల్ల తల్లి, ఎట్లా వాళ్ళు తోలుకొని నేను? ఒక ఆటో కూడా రాదు. ఎవరికైనా ఏమైనా ఎమర్జెన్సీ అంటే కూడా ఇన్నే చచ్చిపోతాం. కానీ ఎవరు దాటి నీకు రాదు. ఎట్లా పోతారు? గుణ అయినా ఎట్లా పోదాము? ఎవరు తోలుకపోతారు వాళ్ళు? బండి కూడా రాదు. సార్ ఎట్లా పోవాలి మేము, ఎట్లా రావాలి? ఇది మరి కూలిపోయింది. పిల్లలు స్కూల్ పోకరు సార్, మేము కూలి ఎట్లా పోయి బతుకుదాము? ఏం చేసుకొని బతుకుదాము? ఎట్లా దాడుదాము మేము? ఈ కడుపుతున్న పిల్లలు ఎట్లా దాడతారు? మేము ఎట్లా దాడదాము? ఇవన్నీ నేను పుట్టినప్పటి నుండి చూస్తున్నా, బోయలగుంటకు రోడ్ లేదు, సర్పంచ్ లేదు, ఎమ్మెల్యే లేదు, ఎవరు లేడు, ఊరికి రోడే లేదు. మరి ఎట్లా చేస్తాం మేము? సత్తు మా ఇంట్లో వాడి కొట్టుకోబాదమా? ఏం చేస్తాం మేము? ఈడ కూలిపోయింది, ఇట్లా పోయింది. ఈ ఎవరు కట్టిస్తారు? ఎప్పుడు కట్టిస్తారు? మేము మాకు సరుకులు ఎవరు తెచ్చేస్తారు? కూరగాయలు ఎవరు తెచ్చేస్తారు? మేము ఎట్లా బతుకుతాము? కూలి చేసుకొని రోజు కూలి చేసుకొని తెచ్చి తెచ్చుకొని తింటాము. జడ్చర్లకి ఎట్లా పోదు మేము? ఈ బోయలకుంట మూడు కిలోమీటర్ల బోయలకుంటకి ఎవరు పట్టించుకోరు. ముఖ్యమంత్రి పట్టించుకోడు, ఎమ్మెల్యే పట్టించుకోడు, ఎవరు పట్టించుకోడు. పేదలో మేము ఏం చేస్తాము? మా చేత కాదు. పోయి కూలి చేసుకొని మరి కూలి కూడా అక్కడ వాన కొడుతుంది. ఏం తెచ్చుకొని తిందాం మేము? మా కూరగాయలు కూడా లేవు ఇంట్లో, మా మంచి నూనెలు కూడా లేవు. ఎట్లా పోయి తెచ్చుకుందాం? ఇది కూలిపోయినాక మేము ఎట్లా పోదుము? నడుచుకుంటున్నా వాటికి కూడా ఎట్లా పోదుము మేము? చిన్నపిల్ల తల్లులను తోలుతున్నా, కడుతున్న పిల్లలు తోలుతున్నా, నా చేత కాదు, కాలు ఇరిగిపోయింది, ఎట్లా పోదు నేను? సార్ మీకు దయచేసి చెప్తున్నా, మాకైతే రోడ్డు వేయాలి. మీరు వచ్చి చూసుకొని ఒకసారి చూసుకునే చేయండి రోడ్డు. రోడ్డు అయితే కావాలి మాకు. మేము ఎట్లా పోతాం? మాకు సరుకులన్నీ తెచ్చిండి, తింటాం ఇంట్లో కూర్చొని. బియ్యం ఉప్పు మిరపకాయలు తెచ్చేయండి. రోడ్ వేసిన రోజులు తెచ్చేయరు. మా సిటీలు కూడా కట్టరు. కూలి పోయి రోజు కూలి పోయి బతికేటోళ్ళం మేము. ఏం చేసుకొని బతుకుము? ఎట్లా పోదుము? ఇట్లా కూలిపోయినాక మా బండి కూడా మా పిల్లలు కూడా దాటనికరు. ఎట్లా పోదుము? ఎట్లా బతుకుదాం మేము? ఏం సార్ ఎవ్వరికి దయలేదా? ఈడున్న మూడు కిలోమీటర్ల ఊరిని పట్టించుకోరా? ఓటు వేయలేదా మీకు? మీకు గెలవలేదా? ఒక వేరే వాళ్ళు వేసిన గెలిచినారు. ఇంకా మొత్తం ఇంకా ఓటుకు రారా? ఓటు అడిగేటప్పుడు వస్తారు. మా కోట వద్దు, కళ్ళు వద్దు, మాకు రోడ్ వెయ్యిర్రి, మీ రూపాయి కూడా మాకు అవసరం లేదు. ఎట్లా వేయాలి సార్ చెప్పండి మీరు. ఈ నీళ్ళు ఎట్లా పోతున్నాయి సార్? ఎట్లా ఎట్లా చేస్తాం మేము? ఎట్లా వాళ్ళు ఎట్లా దాటుతాము? ఈ దాంట్లోకెళ్ళి ఎవరు దాటిస్తారు? ఎట్లా దాటుతాం మేము? మీన్ మోటార్ పంపి మీన్ మోటార్ ఇంకా దాటుకుంటూ పోతాం. మా పిల్లలు కూడా కొట్టుకుపోయి, మా పిల్లగాడు చచ్చిపోయి ఇలా కొట్టుకొని పోయి. దయచేసి రోడ్ వేయండి సారు. మేము ఎట్లా పోదాం సారు? నీళ్లు లేవు మాకు. నీళ్ళు ఇంతగానో పోతుంటే మేము ఎట్లా పోదాం? ఏం చేస్తాము? ఇట్లా ఉండేది అన్న పోయి ఏడ ఏడ ఇరుకు చచ్చిపోదుము. మా పిల్లలకి ఎవరైతారు? చిన్న చిన్న పిల్లలు ఎట్లా చేస్తాం మేము? చిన్న పిల్లలు తెలియక ఆడుకొని కొంచెం కొట్టుకొని పోతే ఏం చేస్తాము? ఊళ్ళో ఏమైనా కొనుక్కొచ్చుకుంటాం అనుకోకపోతే. దయచేసి మాకు రోడ్ వేయండి సారు, లేకపోతే పంపించండి సారు. మొత్తం ఇవాళ కూడా సామాన్ సరుకులు అన్ని పంపించండి. మీరు ఆ పెద్ద పెద్ద గెలిచిన వాళ్ళు ఎవరుంటారు కానీ వాళ్ళైతే దండం పెడుతున్నా, మాకు ఇంతగానో నీళ్లు పోతున్నాయి, మాకు రోడ్డు ఎట్లా చేసి దయచేసి చేయండి సార్. మీ నమస్కారాలు చేస్తున్నాము. ఓటు మేము వేయలేదు అనుకుంటేనేమో చేపియకండి, మేము వేసినాం అనుకుంటేనే చేపియండి. ఈసారి ఓటుకు రాండి సారు. ఓటు డబ్బులు వేస్తాం, గుద్దులా గుద్దుతాం, దాంట్లో గుద్దుతాం. కాబట్టి ఓటు ఎవరు అడతాలు గుద్దుతాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.